విశేషమైన పుణ్యక్షేత్రము. శివకేశవులు ఒకే చోట కొండ మీద వెలిసి ఉన్నారు. ఇక్కడ శివుడు ఆకాశ మల్లేశ్వర స్వామిగా, నరసింహస్వామి పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామిగా స్వయంభూగా వెలిసి ఉన్న చాలా పురాతనమైన దేవాలయం ఇది. ఇక్కడ ప్రతి నెల స్వాతి నక్షత్రం నరసింహస్వామి పుట్టినరోజు విశేషమైన పూజలు నిర్వహించి అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే నరసింహస్వామికి మే నెలలో మన శ్రీ నరసింహస్వామి పుట్టినరోజు సందర్భంగా విశేషమైన పూజలు, అన్నదానము సంవత్సరానికి ఒకసారి నిర్వహిస్తాము. ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయన్నమాట. దాదాపు మన పదివేల మంది దాకా భక్తులు వస్తారని ఒక అంచనా. ఒక అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి నెల అమ్మవారికి మాస శివరాత్రి అమావాస్య రోజున స్పెషల్ స్పెషల్గా పూజలు నిర్వహించి అన్నదానం చేయడం జరుగుతుందండి. ఇది శివకేశవులకి ఒకేసారి పూజ చేసుకోవడానికి అనుకూలంగా ఉన్న మహాపుణ్యక్షేత్రము. ఇది స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి ఉండటం వలన చాలామంది భక్తులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇదివరకు మనకి మంగళగిరి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు కూడా ఇది పాపులర్ అయ్యి ఇక్కడ పుణ్యక్షేత్రం డెవలప్ అయితే లాస్ట్ ఐదారు సంవత్సరాల నుండి భక్తుల వసతుల కోసం విశ్రాంతి గదులు నిర్వహించడం జరిగింది. కళ్యాణ మండపం నిర్వహించాము. ఇక రూములు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఈ గుడి ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుందని కమిటీగా ఏర్పడి మన బెండపూడి లక్ష్మీ నరసింహ గారు ఆధ్వర్యంలో ఈ గొప్పగా కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుందండి.
సుమారు ఎంత మీరు ఏమేమి ఏర్పాట్లు చేశారు?
దాదాపు ఈ రోజు దాదాపు ఒక పదివేల మంది భక్తులు ఇచ్చేస్తారని అంచనా ఉందండి. అందరికి అన్నదాన కార్యక్రమానికి కూడా విశేషమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఇది మహాపుణ్యక్షేత్రంలో సాయంత్రం స్వామివారికి ఒక కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించడం జరిగింది పదకొండు గంటలకి. దాదాపు అప్పుడు కూడా దాదాపు ఒక రెండు మూడు వందల మంది జతలు కూర్చుంటారని ఆశిస్తున్నాం కళ్యాణానికి కూడా. ఇది మహాపుణ్యక్షేత్రం. ఏంటంటే నరసింహస్వామి ఒక శివకేశవులు ఒకేసారి ఉండటం ఒక విశేషమైన పుణ్యక్షేత్రంగా పరిగణించబడుతుంది. గుంటూరులో గుంటూరు జిల్లాలో ఇది ఒక విశేషమైన పుణ్యక్షేత్రం. ఎందుకంటే స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నాడు. ఇక ప్రతి నెల కూడా స్వామివారికి మనం స్పెషల్గా స్వాతి నక్షత్రం రోజున పూజలు చేయడం జరిగింది. దాదాపు ఒక మూడు వందల మంది భక్తులకు ప్రతి నెల కూడా అన్నదాన కార్యక్రమం.